దేవుని నామాన్ని బట్టి ముందుగా ఆ దేవాది దేవునికి నా వందనాలు చెల్లించుకుంటున్నాను. సంఘ కాపరి అయిన పాస్టర్ గారికి నా వందనాలు, సంఘ పెద్దలకి సంఘస్థులందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యము నా మనవడి గురించి. మే 30వ తారీఖు వాడు జన్మించాడు బాపట్ల హాస్పిటల్లో. ఆ రోజు అనుకున్నాను ఏంటంటే, వాళ్ళు అక్కడ ఫంక్షన్ చేసుకుంటారు కదా బారసాల, మరి నేను నా సంఘంలో అందరి ముందు సంఘం ఎదుట నా బిడ్డకి నా మనవడికి నేను ఇక్కడ అన్నప్రాసన చేసుకోవాలని ఆ రోజు నిర్ణయించుకున్నాను. అక్కడ నిర్ణయించుకున్నప్పుడు నేను నా భర్తతో చాలాసార్లు చెప్పాను. చెప్పినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇక్కడ ఒడ్డు సంఘంలోనే చేసుకుందామమ్మా, సంఘంలో వదిలి ఎవరు రారు మా వాళ్ళు, మళ్ళీ మేమెంతమంది ఉంటే నువ్వు పోయి అక్కడ చేసుకునేది ఏంటంటారు, ఇక్కడే చేసుకుందామని ఎప్పుడు నెలలో ఒకసారైనా నాకు మనసులో వచ్చినప్పుడల్లా అడుగుతానే ఉన్నాను ఆయన్ని. అన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇక్కడే చేసుకుందాము, ఇక్కడైతే మా అన్నోళ్ళు పిల్లలు మా పిన్నులు అత్తలు అందరూ ఉంటారు, అక్కడెవరు ఉన్నారు అని చాలాసార్లు మాట్లాడాడు. మాట్లాడితే సరే ఆయన మనుషులను అడిగేది ఏముందలే, నేను ప్రార్థన చేసుకుంటా రోజు ఉదయం లేవగానే బెడ్రూమ్ తలుపు కూడా తీయను, లోపల ప్రేయర్ చేసుకొని డోర్ తీస్తాను, ముందు దేవునితో మాట్లాడతా. అది నాకు మొదటి నుంచి చాలా అలవాటు. ఇక నాకు ఏదైనా బాధ అనిపిస్తే ముందు దేవుడిని అడుగుతాను, తర్వాతే వాళ్ళని అడుగుతాను, అడగాలి కాబట్టి. ఇంకా నేను ఇంకా సరేలే దేవుడు చూసుకుంటాడులే, ఇన్ని ఇంకా నా ఏంటంటే అడగాలి కాబట్టి భర్తకు అడిగాను. ఇక అనుకుంటా వస్తున్నా, దగ్గర పడుతుంది, మూడో నెల అమ్మాయి వచ్చింది ఇక్కడికి, ఇంకా 2 నెలలే ఉంది, ఏం చేయాలా యేసయ్యా అని ప్రార్థన చేసుకుంటా ఉంటే ప్రేమతో అన్న, మరి దగ్గరకు వస్తుందమ్మా, మరి ఏంటి పరిస్థితి అంటే, మమ్మీ నీ ఇష్టమే, డాడీ ఏం చెబుతాడు అది చెయ్యి అన్నాడు. ఇక తర్వాత వాడు ఇక వారం ఉంది, వారం ఇంకో 10 రోజులు ఉంది, 10 రోజులు ఉండగా మరి వస్తున్నానమ్మా నేను 2వ తారీఖు కల్లా ఆడ ఉంటాను చీరాల్లో, మరి డాడీ ఏం చెప్పాడు చెప్పంటే, నా మాట మీరు వినర్రా, నా ఆలోచన వేరు, నేను అనుకునేది వేరు, మీరేమి వినరు, మరి మీ ఇష్టం ఏది చేసుకుంటారో చేసుకోండి అంటే, నేను ఒకటి ఆలోచించుకున్నాను మమ్మీ, నీకు చెప్పమంటావా అన్నాడు. చెప్పు నాన్న, నువ్వు చెప్పిందే నేను వింటాను, మీ ఇష్టమే అన్నా. నేను నా ఫస్ట్ బిడ్డకి నేను వెళ్ళే దేవుని సన్నిధిలోనే చీరాల్లో కల్వరి ప్రార్థన మందిరంలో అన్నప్రాసన చేయాలని నా ఆశ మమ్మీ, ఏమంటావు అన్నాడు. అస్సలు నాకైతే ఎంత ఆనందం వచ్చిందంటే, అసలు అక్కడే దేవునికి వందనాలు చెప్పుకున్నా. చెప్పుకొని అసలు ఆలోచన నా బిడ్డ మనసులో ఎంత నాటావేసయ్యా అని చెప్పి చాలా ఆనందపడ్డా. ఇక అది అయిపోయింది. అయిపోయి అమ్మా ఇంకా ఆయన అడుగు, ఆయన అడిగి ఇక ఆయన కూడా చెప్ప ఏమంటాడు, నా ఆలోచన అయితే అది ఉంది, గొడవ అయితే ఏమీ వద్దు, సంతోషంగా చేసుకుందాము, నా బిడ్డ ఫంక్షన్ మాత్రం అన్నాడు. సరే నాన్న, నేను దేవుణ్ణి అడుగుతాను, ప్రార్థన చేస్తాను, నీ మనసులో ఎట్టయితే వచ్చిందో డాడీ మనసులో కూడా అదే విశ్వాసం వచ్చిందని ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు 23వ తారీఖు మా పెద్ద బావ గారు ఆరోగ్యం బాగోక చనిపోయారు. చనిపోయి దానికి ముందు మా వాళ్ళే, మా ఇంటి పేరటోళ్ళే, వాళ్ళు కూడా ఇద్దరు అక్కడ వాటర్ వెళ్ళి పిల్లలు చనిపోయారు. కొంచెం అక్కడ హడావుడిగా ఉంది. తర్వాత మా బావ చనిపోయిన రెండో రోజు మా మూడో బావకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసింది. ఇక వాళ్ళ పరిస్థితి అక్కడ బాగోకపోతే ఇక ఇంకా ఏముంది, లాస్ట్ ఇక 27, 28 తారీఖుల్లో పిల్లడు ఫోన్ చేసి నాకు ఏ విషయం చెప్పు మమ్మీ, నేను మరి డబ్బులు అవి అరేంజ్ చేసుకోవాలి కదా అని అంటే, అప్పుడు నేను అన్నాను, నువ్వు ఏదో కరెక్ట్గా చెప్పు, మరి పిల్లడు వస్తున్నాడు ఏంది పరిస్థితి అంటే, మా ఇక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి, ఇక్కడ ఎట్లా చేసుకుందాము, చక్కగా వెళ్ళి దేవుడి మందిరంలో చీరాల్లో మన చర్చిలో చేసుకుందాం అన్నాడు. అస్సలు నాకు వచ్చిన ఆనందం ఆనందమే కాదు, ఎందుకంటే దేవుడు ఏ విషయమైనా నేను ప్రార్థన చేసి అడుగుతా. నాకు ఇంకొక అలవాటు ఉంది, దేవుడి మందిరంలో నా మనసులో ఏదైతే నేను అనుకుంటానో, నా బాధగా ఉంటుందో, వర్షిప్ అప్పుడు కళ్ళు మూసుకొని, కళ్ళు కూడా తెరవను, కళ్ళు మూసి వర్షిప్ అయిపోయిందా దేవుడిని అడుగుతానే ఉంటా. అది గ్యారెంటీగా నా విషయంలో నా జీవితంలో ఇంతవరకు ఏది జరగలేకుండానే లేదు. అన్ని విషయాలు నేను ఏదనుకుంటే అదే జరిగింది. అది నాకు మొదటి నుంచి అదొక అలవాటు ఉంది. ఇది ఇంకా నేను ఈయనకి సరే కరెక్ట్గా చెప్పంటే, అమ్మ అక్కడే చేసుకుందాం చీరాలు, అసలు ఇక్కడ వద్దు, మా వాళ్ళందరికీ నేను చెబుతాను, వాళ్ళు వచ్చినా రాకపోయినా, మా అన్నయ్య అయితే చనిపోయాడు కాబట్టి వచ్చినా రాకపోయినా నేను చెబుతాను, సరే చేసుకుందాం అన్నాడు. ఇక నేను అంకులోళ్ళకి కూడా అన్ని విషయాలు పాస్టర్ గారికి కూడా చెప్పలేదు. పాస్టర్ గారు అక్కడ చేసుకుందామమ్మా, ప్రార్థనలో పెడతారు, ప్రార్థన శుక్రవారం శుక్రవారం వస్తున్నారు, ప్రేయర్ చేస్తున్నారు. తర్వాత ప్రతి శుక్రవారం వచ్చి ఈ బిడ్డ అన్నప్రాసన కోసం మన పాస్టర్ గారు కూడా ప్రార్థనలో పెడతానే ఉన్నారు. ఇక నేను అంకులు ఆంటీతో ఎప్పుడు చెప్పానంటే ఫస్ట్ తారీఖు ఏమో ఫోన్ చేసి చెప్పా, అంకులు ఇట్లా అంటున్నారు అంకులు, అక్కడే చేసుకుందాము, ఏ గొడవలు లేకుండా ఏది లేకుండా, మా వాళ్ళు వచ్చినంత వరకే వస్తారు, మేము అందరికైతే చెప్పుకోవట్లేదు, ఎందుకంటే మా బావ చనిపోయి ఉన్నారు, కొంతమంది వరకే చెప్పుకుంటున్నాము. అంటే రాని అమ్మ, ఏది లేకుండా నేను మంచిగా చూసుకుంటాను, నేను ఉన్నాను కదా, నీకు ఏమి ఇబ్బంది లేదని అని చెప్పి సపోర్ట్గా మాట్లాడారు. ఇక నేను ఈయన చెప్పాను, మరి మీ సార్కి చెప్పావా అని అంటే చెప్పాను అని నేను చెప్పాను. ఇక ఆ రోజు ఇంకా కన్ఫామ్ చేసేసుకున్నాం. 2వ తారీఖు పిల్లోడు వచ్చాడు. పిల్లోడు రాగానే ఒక 100 మంది ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. ఎవరిని ఇబ్బంది పెట్టుకోకూడదు అని అనుకున్నాను నేను. మరి ఈడు కూడా అదే అన్నాడమ్మా, ఒక పనమ్మాయినైనా పెట్టుకుందాం, మీరు ఎవరు ఇబ్బంది పడద్దు, ఏదైనా కడగాలన్నా చేయాలన్నా ఫుడ్ ఆర్డర్ పెట్టేసుకుందాం అని అన్నాడు. ఒక 100 మందికి ఆర్డర్ పెట్టుకుందాం. అక్కడ ఒక 40 మందికి పిలుచుకున్నాము. పిలిచిన వాళ్ళందరూ వాళ్ళు వచ్చారు. సంతోషంగా వాళ్ళు వచ్చారు, భోజనం చేసుకున్నారు, వెళ్ళారు. ఇక్కడ సంఘస్థులు కూడా కొంతమంది వచ్చారు. నా విషయంలో, నా బిడ్డ విషయంలో, ఇప్పుడు నా మనవడి విషయంలో నేను అనుకునే అన్నీ జరుగుతున్నాయి ఈ సంఘంలో, అసలు జరగందే లేదు. అయితే నేను అక్కడ వెళ్ళిన తర్వాత తెల్లారి మొదలుకొని నేను ఇక్కడ నైట్ 1 గంట దాకా ఏడా ఉన్నా. నాకు వెళ్ళబుద్ధి కాలేదు, ఆ రోజు అన్నం తినబుద్ధి కాలేదు. నాకేందో పరలోకంలో కూర్చున్నట్టు ఉంది. అంటే ఫస్ట్ ఫంక్షన్ నేను చేసుకోవటం వలన ఏమో నా బిడ్డకు కూడా ఏ ఫంక్షన్ ఇక్కడ చేయలేదు కాబట్టి నాకు అసలు ఎలా బుద్ధి కావట్లేదు. టైం కూడా తెలియదు, ఒకటి అయిపోయింది. వెళ్ళాము. తెల్లారి పొద్దున్నే ఇక ఒక్కొక్కళ్ళు మొదలు పెట్టారంటే ఇక్కడ నేనేం గిఫ్ట్లు తీసుకోవాలి. అక్కడికి వచ్చిన తర్వాత ఈయన అన్నాడు, ఎవరి దగ్గర డబ్బులు ఏం తీసుకోమాకమ్మా, ఏదో మనం సంతోషంగా చేసుకుంటున్నామంటే ఇక అక్కడ ఎవరి దగ్గర తీసుకోపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. రోజు ఏయో అంటే గుడ్లో గిఫ్ట్లు ఏయో ఒకటి తీసుకొని వస్తా అంటున్నారు. మీ సంఘంలో నువ్వు ఎక్కడి నుంచి ఒడ్డు సంఘం నుంచి నువ్వు చీరాలు వెళ్తున్నావంటే మేమేదో అనుకుంటున్నాము, మీ సంఘంలో ఎంత చక్కగా ఎంత ప్రేమగా చూస్తున్నారు. మేము ఆడికి వెళ్తాము భోజనానికి, ఎప్పుడన్నా నేను వెళ్తా, ఎదురే మాకు ఎదురే ఉంది సంఘం, వాళ్ళు పిలిస్తే వెళ్తా, ఏంది భోజనం చేసుకోవడం రావటం, ప్రేయర్లో కూర్చోవడం అంతవరకే. ఎవరు అక్కడ పలకరించేది అట్లా ఏమి ఉండదు, వందనం చెప్పటం రావటం. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా పాస్టర్ గారి వాక్యం నచ్చిందంట వాళ్ళు చెప్పటం. మీ పాస్టర్ గారి వాక్యం చాలా బాగుందమ్మా, మాకేం దూరం అయిపోయింది, అసలు వినాలనిపించింది అని చెప్పి కొందరు ఏమన్నా వీళ్ళు పెద్దవాళ్ళైనా కూడా అంకులు ఆంటీ వాళ్ళు వచ్చిన వాళ్ళని బాగా రిసీవ్ చేసుకోవటం, ప్రేమగా మాట్లాడటం, మీ సంఘంలో అంత ప్రేమ ఉండబట్టే నువ్వు ఎక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నావు ఒక ఊరు దాటి అని చెప్పి ఎంతో గొప్పగా చెప్పారు. నాకు అనిపించింది లక్షల పోసు కళ్యాణ మండపాల్లో చేసుకునే కంటే దేవుని సన్నిధిలో చేసుకుంటే ఎంత ఆనందమా అనిపించింది నాకు అసలుకి. దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.
దేవుని.